Welcome to Konaseema kitchen. ఈరోజు మనం చేసుకోబోయే Recipe telanga pindi ఆకుతో పప్పు అన్నమాట. తెలగపిండి ఆకు కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర వాళ్ళు కూడా అమ్ముతారు, వాళ్ళ దగ్గరైనా తీసుకోవచ్చు. మనకు పొలాల గట్ల మీద అలా ఉంటుంది. ఇలా చిన్న చిన్న పువ్వులు ఉంటాయి అన్నమాట కణుపుల దగ్గర. ఇలా కొమ్మలు కొమ్మల్లా కూడా పెరుగుతుంది. ఇలా చూసి మీరు గుర్తుపట్టచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు, తెలగపిండి ఆకు కోసుకుని ఉప్పు వాటర్లో వేసి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. ముందుగా పప్పును ఉడికించుకోవాలి. కందిపప్పును కడిగి స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. కొంతమంది బద్దలుగా ఇష్టపడతారు. అలా కావాలనుకున్న వారు బద్దలుగా ఉడికాక ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసి ఉడికించాక తెలగపిండి ఆకును వేసుకోండి. మెత్తగా కావాలనుకున్న వారు పప్పును మెత్తగా ఉడికించి అప్పుడు ఈ తెలగపిండి ఆకును వేసి ఉడికించండి. ఆకంతా మెత్తబడి ఉడికే వరకు ఉడికించాలి. మనం తోటకూర పప్పు ఎలా వండుకుంటామో అలాగే వండుకోవాలి దీన్ని కూడా సేమ్. తెలగపిండి ఆకు పప్పు ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇది కొంచెం పలచగా ఉండేలా చూసుకోండి, లేకపోతే చల్లారాక గట్టిగా అయిపోతుంది పప్పు. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది కాబట్టి తాలింపు వేసుకుందాం. తాలింపులోకి ఆవాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినప్పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక కొంచెం కారం వేసుకోండి. పప్పులోకి కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది తాలింపులో. ఇప్పుడు ఈ తెలగపిండాకు పప్పును ఇందులో వేసుకుని కలుపుకోవాలి. తెలగపిండాకు పప్పు రెడీ అయింది. ఇది kidney stones ఉన్నవారికి మధ్య మధ్యలో తీసుకుంటే స్టోన్స్ పోతాయి. స్టోన్స్ లేని వారు కూడా అప్పుడప్పుడు తీసుకుంటే స్టోన్స్ రాకుండా ఉంటాయి ఈ తెలగపిండాకు. ఇప్పుడు సాల్ట్ వేసుకుని కలుపుకోండి లాస్ట్. తెలగపిండాకు పప్పు రెడీ అవ్వింది. ఇది చాలా హెల్తీ. అందరూ నెలకొకసారైనా తీసుకోండి, హెల్తీగా ఉండండి.